ఎన్టీ రామారావు గారు, అక్కినేని నాగేశ్వరరావు గారు ఒక దశలో తెలుగు సినిమాని శాసించారు. ఒకరిని మించి ఒకరు అద్భుతమైన సినిమాలు చేస్తూ చిత్ర పరిశ్రమని కలకల్లాడే చేశారు. ఆ తర్వాతి తరంలో కృష్ణ గారు, శోభన్‌బాబు గారు, కృష్ణంరాజు గారు, chandra mohan గారు వంటి హీరోలు వైవిధ్యమైన సినిమాలు చేస్తూ మంచి పేరు తెచ్చుకున్నారు. ముఖ్యంగా chandra mohan గారి విషయానికి వస్తే తన 50 సంవత్సరాల సినీ కెరీర్లో 900కు పైగా సినిమాలలో వివిధ పాత్రలు పోషించారు. వాటిలో హీరోగా చేసిన సినిమాలు 200 వరకు ఉంటాయి. 1966 సంవత్సరంలో వచ్చిన రంగుల రాట్నం సినిమాతో కెరీర్ ప్రారంభించిన chandra mohan గారు హీరోగా అయితేనే సినిమా చేస్తాను అనే సిద్ధాంతాన్ని పెట్టుకోలేదు. ఎలాంటి క్యారెక్టర్ అయినా సరే ఓకే చెప్పేవారు. అలా అందరు హీరోల సినిమాలో నటించడం ద్వారా వారికి బాగా దగ్గరారు. అయితే హీరోలలో శోభన్‌బాబు గారు chandra mohan గారికి అత్యంత ఆప్తుడు అని చెప్పాలి. ఇద్దరి మధ్య ఒరే అని పిలుచుకున్నంత స్నేహం ఉంది. శోభన్‌బాబు గారు ఏదైనా ఆస్తి కొనాలనుకున్నప్పుడు chandra mohan గారి నుంచి కొంత డబ్బు అప్పుగా తీసుకుని కొనేవారు. అలా అతని దగ్గర నుంచి డబ్బు తీసుకుంటే తనకు కలిసి వస్తుందని శోభన్‌బాబు గారు నమ్మేవారు. ఇదిలా ఉంటే ఇద్దరు ఒక విషయంలో మాత్రం NTR గారితో విభేదించారు. అందరూ ఎంతో గౌరవించే NTR గారి మాటని కాదనడానికి కారణాలు ఏమిటనేది ఇవాళ మనం తెలుసుకుందాం. తెలుగు చిత్ర పరిశ్రమ మద్రాసు నుంచి హైదరాబాద్కి తరలించడంలో ప్రధాన పాత్ర పోషించిన నటుడు అక్కినేని నాగేశ్వరరావు గారు అని చెప్పాలి. తనతో సినిమాలు చేయాలంటే హైదరాబాద్లోనే చేయాలని నిర్మాతలకు కండిషన్ పెట్టారు. అలా మొదట హైదరాబాద్ వచ్చిన వారు అక్కినేని నాగేశ్వరరావు గారు. NTR గారు, ఏఎన్ఆర్ గారు ఇద్దరు మంచి స్నేహితులే కాకుండా అన్నదమ్ముల కలిసి మెలిసి ఉండేవారు. ఏఎన్ఆర్ గారి తర్వాత NTR గారు కూడా హైదరాబాద్ షిఫ్ట్ అవ్వాలని డిసైడ్ అయిపోయారు. తను మాత్రమే కాదు, మిగతా హీరోలు, నటీనటులు కూడా తనతో పాటు వచ్చేయమని చెప్పారు. అప్పటికి ఉన్న హీరోలంతా NTR గారి మాటను గౌరవించి హైదరాబాద్ వచ్చేశారు. కానీ chandra mohan గారు మాత్రం తాను రానని చెప్పారు. మీలాంటి సీనియర్ నటులు హైదరాబాద్ షిఫ్ట్ అయితే మిగతా వారు కూడా వస్తారని నచ్చజెప్పారు. కానీ chandra mohan గారు వినలేదు. హైదరాబాద్లో షూటింగ్ జరుగుతుంటే మీరు మద్రాసులో ఉండిపోతే అవకాశాలు కూడా తగ్గుతాయని చెప్పారు NTR గారు. అవకాశాలు తగ్గినా పర్లేదు, తాను మద్రాసులోనే ఉంటానని భీష్మించుకుని కూర్చున్నారు chandra mohan గారు. ఇదే విషయాన్ని శోభన్‌బాబు గారితో చెప్పి అతను కూడా హైదరాబాద్ వెళ్ళొద్దని సలహా ఇచ్చారు. ఒకరి వెంట ఒకరు హైదరాబాద్ వచ్చేసినా సరే chandra mohan గారు, శోభన్‌బాబు గారు మాత్రం మద్రాసులోనే ఉండిపోయారు. ఆ తర్వాత NTR గారు చెప్పినట్టుగానే chandra mohan గారికి సినిమా అవకాశాలు బాగా తగ్గిపోయాయి. హైదరాబాద్లో షూటింగ్ జరుగుతున్నప్పుడు ఒక ఆర్టిస్ట్ని మద్రాసు నుంచి రప్పించాలంటే ఫ్లైట్ టికెట్స్, వసతి వంటివి నిర్మాతకు భారం అవుతాయి. అందుకే చాలా సినిమాలలో అవకాశాలు కోల్పోయారు chandra mohan గారు. ఆ సమయంలో ఆయన ఒక ఆలోచన చేసి ఒక ప్యాకేజీలా సినిమా చేయాలనుకున్నారు. ఫ్లైట్, వసతి వంటివి కూడా తన పారితోషికం కలిపి నిర్మాతకు చెప్పేవారు. హైదరాబాద్లో ఉన్న తన స్థానంలో ఒక గెస్ట్ హౌస్ నిర్మించుకుని షూటింగ్ వచ్చినప్పుడల్లా అందులోనే ఉండేవారు. ఫ్లైట్ టికెట్స్ కూడా తనే తీసుకుని హైదరాబాద్ వచ్చేవారు. అలా నటుడిగా మళ్ళీ బిజీ అయిపోయారు chandra mohan గారు. ఎవరు చేయని కొన్ని విభిన్నమైన పాత్రలు పోషించి నటుడిగా మంచి పేరు తెచ్చుకున్న chandra mohan గారికి ఉత్తమ నటుడిగా నంది అవార్డులు, ఫిలింఫేర్ అవార్డులు వచ్చాయి తప్ప కేంద్ర ప్రభుత్వం అందించే పద్మ పురస్కారాలు ఒక్కటి కూడా రాకపోవడం గమనార్హం.